రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీకి 578 ఎకరాల స్థలాన్ని పంచనామా చేసి కేటాయించడం జరిగింది. అందులో 50 ఎకరాలు మాకు సంబంధించినాయని చెప్పేసి కొందరు ప్రైవేటు రియల్ ఎస్టేటు వ్యక్తులు దాన్ని కబ్జా చేయడం జరిగింది. దానిపైన కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అందులో జిల్లా కోర్టులో జిల్లా కోర్టు బెంచ్ యూనివర్సిటీకి అనుకూలంగా తీర్పిచ్చింది. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ అధికారులు మళ్ళీ హైకోర్టుకు పోయి వాళ్ళకు అనుకూలంగా తీర్పు తెచ్చుకోవడం జరిగింది. ఏదైతే తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి స్థలం గతంలోనే కబ్జా అయితే పీడిఎస్గా అనేక ఉద్యమాలు చేసి ఆ రోజు కోర్టులో కానీ ఈరోజు విజయం సాధించడం జరిగింది. మళ్ళీ అదే యూనివర్సిటీ భూములపైన ఈరోజు కొందరు కబ్జా చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఏర్పాటు చేసింది కావున ఆ యూనివర్సిటీ భూమిని యూనివర్సిటీకే చెందాలి. ఆ యూనివర్సిటీ భూములను యూనివర్సిటీకి ఉపయోగించాలి. ఆ యూనివర్సిటీ భూముల కోసం ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కానీ రిజిస్టర్ కానీ కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ కోర్టులో ఒక కేసు వేయాల్సిన అవసరం ఉన్నది. ఈ భూముల కోసం పీడిఎస్ విద్యార్థి సంఘం విద్యార్థులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాయని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.